Friends, T D P ముగ్గురు MLA లకు ఘోర ప్రమాదం, తీవ్ర గాయాలు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా టీడీపీ MLA లకు ఎందుకంత దెబ్బలు తగిలాయి అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన క్రీడా పోటీల్లో అనుకోని సంఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే పోటీలో పాల్గొన్న ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ గాయపడటంతో కాస్త ఉద్రిక్తత నెలకొంది. క్రీడల్లో భాగంగా ఎమ్మెల్యేలు కబడ్డీ, క్రికెట్ ఆడుతుండగా ఈ ఘటనలు జరిగాయి. అయితే రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కబడ్డీ ఆడుతుండగా వెనక్కి పడిపోయారు. ఈ ప్రమాదంలో ఆయన తలకు స్వల్ప గాయమైంది. అప్రమత్తమైన సహచరులు ఆయనను వెంటనే చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతానికి ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. అదేవిధంగా కబడ్డీ పోటీలో పాల్గొన్న మరో ఎమ్మెల్యే రైల్వే కోడూరు నియోజకవర్గానికి చెందిన అరవ శ్రీధర్ ఆడుతుండగా కింద పడిపోయారు. దీంతో ఆయన కాలుకు తీవ్ర గాయమై ఫ్రాక్చర్ అయ్యింది. వెంటనే ఆయనను ఆసుపత్రికి తరలించి అత్యవసర చికిత్స అందిస్తున్నారు. అయితే క్రీడా పోటీలో కబడ్డీ మాత్రమే కాదు, క్రికెట్లోనూ చేదు అనుభవం ఎదురైంది. ఎమ్మెల్సీ రామ్ భూపాల్ రెడ్డి క్రికెట్ ఆడుతుండగా జారి కింద పడిపోయారు. దీంతో ఆయనకు స్వల్ప గాయాలయ్యాయి. ముగ్గురు ప్రజాప్రతినిధులు గాయపడిన ఈ ఘటన క్రీడా ప్రాధాన్యతను తగ్గించకూడదని, క్రీడా స్ఫూర్తిని కొనసాగించాలని ప్రచార నాయకులు వ్యాఖ్యానించారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.